ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఇది ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి సంస్థ. అంటే ఏదైతే మనం గుడులు కానీ లేకపోతే ధార్మిక సంస్థలు, సత్రాలు, మఠాలు ఉంటాయో వాటికి సంబంధించి ఈ చట్టం సెక్షన్ వన్ సిక్స్టీ టూ ప్రకారం, ఏం చట్టం, A P charitable Hindu religious institutions and endowment act, దీంట్లో ఉన్నటువంటి సెక్షన్ వన్ సిక్స్టీ టూ ప్రకారం ఈ దీన్ని ఏర్పాటు చేయబడుతుంది. దీనికి ఒక చైర్మన్, ఒక మెంబరు ఉంటారు. దీంట్లో మనకు ఒక జిల్లా స్థాయి అధికారి, ఆయన దీనికి న్యాయమూర్తిగా వ్యవహరిస్తారు. గవర్నమెంట్ నుంచి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కమిషనర్ స్థాయి ఆయన మెంబర్గా వస్తారు. దీని యొక్క విచారణ పరిధి ఏంటి అంటే, దీంట్లో మామూలుగా టెంపుల్కి సంబంధించినటువంటి ఆస్తులు ఎవరికి, యాజమాన్యం ఎవరికి వెళ్తుందని కానీ, అసలు అది టెంపులా, సత్రమా, మఠమా అనేది కానీ, లేకపోతే ఎవరైనా ఆక్రమించుకోవటం కానీ, లేకపోతే దీనికి సంబంధించినటువంటి టైటిల్ ఏ విషయమైనా కూడా దీంట్లోనే విచారించబడతాయి. అలాగే దీనికి విచారణ పద్ధతి ఏంటంటే, ఈ విధంగా దీంట్లో ఫైల్ చేసిన దాన్ని అప్లికేషన్ అంటాం. ఒకసారి అప్లికేషన్ ఫైల్ చేస్తే, ఇక్కడ అప్లికేషన్ ఫైల్ చేస్తే ఈ చివరి దాకా దీంట్లో విచారణ పద్ధతులు అనేవి ఈ చార్ట్ రూపంలో వివరించబడ్డాయి అన్నమాట. అంటే అప్లికేషన్ ఏం చేయాలి, నంబర్ ఎట్లా అవుతుంది, నెంబర్ అయిన తర్వాత ఏమవుతుంది, తర్వాత రెస్పాండెంట్కి నోటీస్ ఎలా ఇస్తారు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వకాలత్తులు ఎలా వేయాలి, విచారణ పద్ధతి ఎలాగా ఉంటుంది, అలాగే ఎక్స్పార్టీ ఎప్పుడు అవుతారు, ఇట్లా ఈ విషయాలన్నీ దశలు ఏ దశలు ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఉండటం జరిగింది. దీనికి సంబంధించి ఒక రూల్స్ ఉన్నాయి. మొట్టమొదటిగా ఆ రూల్స్ ఏంటంటే, ఇది విచారణ పద్ధతికి సంబంధించినటువంటి రూల్స్కు సంబంధించింది అనమాట. రెండు వేల పదిలో రావటం జరిగింది. వీటిని Andhra Pradesh charitable and Hindu religious institutions and endowment tribunal rules two thousand ten అంటారు. ఇవి తర్వాత తర్వాత ఇవి అమెండ్మెంట్ అవ్వడం జరిగింది. G O M S number one eighty రెండు వేల పదకొండులో వచ్చినాయి. ఇంతకంటే ముందు రెండు వేల పదిలో కూడా ఒక జీవో ద్వారా రావటం జరిగింది. సో ఈ విధంగా ఈ రూల్స్తో మొత్తం ఏ విధంగా జరుగుతుంది విచారణ అనేది ఉంటాయి. అయితే ఈ రూల్స్ ఎక్కడైతే సైలెంట్ ఉన్నాయో అక్కడ సిపిసి అప్లై అవుతుంది. సో ఇది ఎండోమెంట్ ట్రిబ్యునల్ అనేది ఇది పెదకాకాని గుంటూరు జిల్లాలో ఉంది.